హాయ్ అండి. పుంటి కూర చట్నీ మంచిగా కడుక్కున్నాక చాలా ఇసుక ఉంటుంది కదా, ఇసుక లేకుండా కడుక్కున్నాక ఇలా మొత్తం ఫ్రెష్గా మనం ఆయిల్ పెట్టుకొని కడాయిలో ఒట్టి మిరపకాయలు అండి, ఎప్పుడు పచ్చిమిరపకాయలతోటి కాకుండా చాలా బాగుంటుంది. మిరపకాయలు మనకు తగినంత, అంటే పులుపు ఉంటుంది కదా పుంటి కూర, అదే అందుకు కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టి మిరపకాయలు అయిపోయినాక ఇవి పుంటి కూర కూడా వేయాలి కడాయిలో. అవి తీసేసినాక అందులో నేను ఒక్క టమాటా వేసానండి. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామనేసి. దగ్గరికి అయిపోయింది. మనం ఇక మిక్సీకి వేసుకోవడమే ఇది. పుంటి కూరలు టమాటా ఇంతే అని కాదు, అది పుల్లగా ఇది పుల్లగా ఎందుకనేసి అనుకుంటారు కదా, అలా కాకుండా టేస్ట్ చేంజ్ ఉంటుంది కదా, చూద్దాము మామూలుగా అన్నట్టుగా. వట్టిమిరపకాయలు, వెల్లిపాయలు, సాల్ట్ తక్కువ వేసుకున్నా పర్లేదు కానీ ఎక్కువ వేసుకుంటే తీయలేము. ఇలా మిక్స్ అయిపోయినాక మనం పుంటి కూర వేసుకోవాలి. ఇలా చట్నీ అయిపోయింది. మిక్సీకి వేసాక ఇది పోపు పెట్టుకోవాలి. ఇక పోపు లేకుండా కూడా బాగానే ఉంటుంది, కానీ పోపు పెట్టుకుంటే ఒకలాగా టేస్ట్ ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు.
పసుపు వేసుకున్నాం అనుకోండి. నేను ఆల్రెడీ పుంటి కూరలోనే పసుపు వేసేసా ఫ్రై అయ్యేటప్పుడు కూడా. ఇందులో వేసింది ఆయిల్లో వేసింది అది వేరే, చాలా బాగుంటుంది. ఈ రకంగా ఒకసారి పచ్చిమిరపకాయలు కాకుండా ఒట్టిమిరపకాయలతోటి ట్రై చేయండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి.